ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం 23. కొందరికి sai అశరీరవాణి ద్వారా తమ సాన్నిధ్యమిచ్చి ఆపదలను తొలగిస్తున్నారు. క్రీస్తుశేషులు వెంకటనారాయణరాజు మైసూర్ sai మందిరంలో పూజారి. ఆయన సుమారు 17 సంవత్సరాల పాటు రోజూ ఉదయమే కొన్ని ఆలయాలు చిమ్మి ముగ్గులు వేసి పూజ చేసేవాడు. తరువాత కోర్టు వద్ద దస్తావేజులు వ్రాసి రోజుకు 2 రూపాయలు సంపాదించేవాడు. ఒకరోజు అతడు ఈ కష్టజీవితాన్ని అంతమొందించాలని విషం దగ్గరుంచుకొని ఒక ఆలయంలో ధ్యానం చేసుకుంటున్నాడు. అప్పుడు నీ వలన ఎన్నో జరగాలి, చనిపోవద్దు అన్న మాటలు వినిపించాయి. వెంటనే రమణ మహర్షి శరీరంతో దర్శనమిచ్చి పై మాటలు అని అతని చేయి పట్టుకొని గేటవతలా దించి వెళ్ళిపోయాడు. అప్పటినుంచి రాజుగారు వారినే తన గురువని తలచాడు. ఆయనే మళ్ళీ ఒకరోజు దర్శనమిచ్చి నీ గురువు నేను కాదు, షిరిడీ సాయిబాబా అని చెప్పి అదృశ్యమయ్యారు. అప్పటినుంచి రాజుగారు sai భక్తుడయ్యాడు. శ్రీ సాయి తరచూ వారికి కనిపించి మాట్లాడేవారు. ఎన్నోసార్లు కాకి, కోతి, ఆవుల రూపాలలో వారింటికొస్తే రాజుగారి భార్య గుర్తించక అదిలించేవారట. తరువాత బాబా అతనితో నేను వస్తే అమ్మ అదిలించింది అనేవారు. రాజుగారు కొంతకాలము ఒక మార్వాడీ దగ్గర లెక్కలు వ్రాసేవారు. ఒకరోజు బాబా నువ్విక కలం పట్టవద్దు, నా సేవ చేసుకో, అన్నం అదే వస్తుంది అన్నారు. రాజు వెంటనే ఆ పని మానేశాడు. ఒకరోజు వారింట్లో బియ్యం లేవు. నాడు ఆ మార్వాడీ భార్యకు బాబా పటంలో నుంచి వెంటనే రాజుకు బియ్యం పంపించు అని ముమ్మారు వినిపించి ఆమె వెంటనే బస్తా బియ్యం పంపింది. కానీ రాజుగారు ఇవి తీసుకోమని sai నాతో చెప్పాలి కదా అన్నారు. బాబా తరువాత అతనిని అలానే ఆజ్ఞాపించాడు. మరొక రోజు అతని భార్య బెంగుళూరు వెళ్ళారు. ఇంట్లో తినటానికేమీ లేదు. రాజుగారు సాయియే తనకన్ని ఏర్పాట్లు చేస్తున్నారు కదా అని తలచి దక్షిణ నుంచి 10 రూపాయలు తీసుకోపోయారు. వెంటనే బాబా చెంప మీద కొట్టి నా డబ్బు తీసుకుంటావట్రా అన్నారు. అతడు నివ్వెరపోయి వీధిలోకి వెళ్ళగానే అతని బాల్య స్నేహితుడు కనిపించి బలవంతంగా హోటల్లో భోజనం పెట్టించాడు. తరువాత ఆ మిత్రుడు ఆ రోజు ఊళ్ళోనే లేడని తెలిసింది. రాజుగారు మైసూర్ సాయిబాబా మందిరంలో చాలా కాలం సేవ చేసి ఇటీవలే పరమపదించారు. ఎఫ్ఎం బంగారా ఇలా వ్రాశాడు. పార్సీ సాంప్రదాయకురాలైన నా భార్య బాబాలను నమ్మదు, నేను మాత్రం నమ్ముతాను. 1956లో ఒక సాయిబాబా క్యాలెండర్ మా ఇంట్లో ఉండేది. ఒకరోజు అనాలోచితంగా ఆయనకు నమస్కరించి ఆయన గురించి ఏమీ తెలియకుండానే అలా ఎలా చేశాను అని ఆశ్చర్యపోయాను. ఇల్లు సర్దుతుండగా నా భార్యకు ఆ గది నుంచి బిడ్డ నాకు మాల వెయ్యి, మేలు జరుగుతుంది అని వినిపించిందట.
ఆమె వెంటనే ఆ క్యాలెండర్కు మాల వేసింది. అప్పటి నుంచి దానిని పూజిస్తున్నాము. అప్పట్లో మేము ఆర్థిక ఇబ్బందులలో ఉన్నాము. ఆమె మా కుటుంబ శ్రేయస్సు కోసము మాకు బాబు పుట్టాలని సాయిని ప్రార్థించింది. ఏడాదిలోగా మాకు బాబు పుట్టాడు. నా జీతం కూడా పెరిగి మంచి బ్యాంక్ ఆఫీసర్గా పేరొచ్చింది. అలా మేము కోరుకున్నదల్లా జరిగేది. అవసరంలో ఆయన సందేశం కూడా అందేది. కానీ ఇవన్నీ మా భ్రాంతులేమో అనుకునేవాళ్ళము. ఒకరోజు నేను ఇన్స్పెక్షన్ కోసం వెళుతుంటే సాయంత్రానికి తిరిగి రావాలని నా భార్య పట్టుబట్టింది. కానీ బాబా దగ్గర నాకు నువ్వు ఈరోజు తిరిగి రాలేవు అని వినిపించింది. దారిలో ఒకచోట రైలు గేటు వేస్తే ఆగాము. పక్క బస్సులోని పెద్ద మనిషి మా డ్రైవర్తో మాట్లాడి మా కారులో కూర్చున్నాడు. నాకు కోపం వచ్చింది, కానీ అతనిని బాబా పంపారని సర్దుకున్నాను. తరువాత ఒక ఘాటు రోడ్డు మలుపులో కారు బ్రేకులు విరిగిపోయాయి. కారు వేగంతో పల్లానికి దిగుతుంది. ఎడమవైపు పెద్ద లోయ ఉంది. డ్రైవర్ కారును కుడివైపు కొండకు మోటింపజూసినప్పుడల్లా ఏదో ఒకటి ఎదురొచ్చి కొద్దిలో ప్రమాదం తప్పుతుంది. బాబా మాటలు జ్ఞాపకం వచ్చి నాకు మరణం తప్పదు అనిపించింది. నా హస్తరేఖలు కూడా అలానే సూచిస్తున్నాయి. నేను భయంతో sai, నా కుటుంబం కోసమైనా నన్ను రక్షించు అని ప్రార్థించాను. వెంటనే టైరు బద్దలై కారు ఆగింది. డ్రైవర్ టైరు మార్చి బయలుదేరాక మర్నాడే ఇల్లు చేరగలిగాను. బాబా మాటే నిజమైంది. పార్సీ మతస్థుడు మాణిక్ షా బాబాకు సమర్పించకుండా ఏమీ తినేవాడు కాదు. అయినా చాలా కాలము షిరిడీ వెళ్ళలేకపోయాడు. ఒకసారి నాగపూర్ వెళ్తూ మధ్యాహ్నం మన్వాడ్ స్టేషన్లో నిద్రలేవగానే ఒక అస్పష్టమైన మానవాకారము నువ్వు మాన్వాడ్లో దిగిపో అని చెప్పి అదృశ్యమైంది. వెంటనే అతడు దిగిపోయాడు. షిరిడీ దర్శించి వచ్చేసరికి నాటి మధ్యాహ్నం అతడు దిగిన రైలుకి ఆ స్టేషన్ దాటగానే పెద్ద ప్రమాదమై ఎందరో మరణించారని తెలిసింది. అలాగే సంతోష్ వ్యాన్ అక్టోబర్ 1980లో షిరిడీ వెళ్తూ రైలులో ఇంజన్ నుండి మూడో బోగీలో కూర్చున్నాడు. దారిలో ఇటార్సీలో అతని హృదయంలో వెంటనే దిగి చివరి పెట్టెలో ఎక్కు అని వినిపించింది. రైలు కదిలినా అతడు త్వరగా దిగి చివరి పెట్టెలో ఎక్కాడు. మరి 2 నిమిషాలలో ఆ రైలుక గూడ్సును ఢీకొని మూడవ బోగీలోని వారు ఎందరో చనిపోయారు. డిఎల్ కాంతారావు గారు కొమరవోలు గ్రామంలో రెవెన్యూ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న రోజులవి. ఆ దగ్గరలో ఎక్కడా వైద్య వసతి లేదు. ఒకరోజు వారి భార్యకు ప్రసవమయ్యాక బయటపడవలసిన మావి చాలాసేపు పడిపోలేదు. గంటలోగా అది పడిపోకుంటే తల్లి ప్రాణానికి ప్రమాదము. ఆమెకు స్పృహ తప్పింది. ఆయన పూజాగదిలోకి వెళ్ళి సాయిని ప్రార్థిస్తుండగా బయట సుబ్బమ్మ వచ్చింది అన్న మాటలు వినిపించాయి. ఆమె ఒక నర్సు. ఆమె వెంటనే లోపలికి వెళ్ళి బాలింతరాలి పొట్ట నొక్కగానే మావి పడిపోయి ప్రమాదం తప్పింది. ఆమె పక్కన పడి ఉన్న బిడ్డను పొర్లించగానే కెవ్వున ఏడ్చాడు. తరువాత తెలిసింది సుబ్బమ్మ ఆ గ్రామస్తురాలే, విజయవాడలో నర్సుగా పనిచేస్తుంది. ఆ రోజెందుకో ఆకస్మిక ప్రేరణ కలిగి సెలవు కూడా పెట్టకుండా వచ్చింది. వెంటనే వెళ్ళిపోవాలని అనుకున్నది. కానీ ఆమె ఇల్లు చేరగానే ఈ సంగతి తెలిసి అక్కడికొచ్చింది. sai అనుగ్రహము ఎవరి ద్వారానైనా మనకు చేరగలదు.